హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. మీ ఛానల్ ఇస్మార్ట్ నాగు వ్లాగ్స్లో ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks అండి. సో బ్యాగ్ చూపిస్తున్నాం ఏంటా అని చూస్తున్నారా? యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు గ్రూప్ 3 ఎగ్జామ్ ఉందండి. సో గ్రూప్ 3 ఎగ్జామ్ కోసం నేను వెళ్తున్నాను, అప్లై చేశాను. సో ఏదో ఇంట్లో కాస్త దొరికిన కొద్ది టైంని కొంచెం చదువు కోసం వినియోగించాను, ఏదో జస్ట్ అలా. కాకపోతే ఇవి రాస్తే బాగుంటుంది కదా, ఏ బాగుంటాయి సబ్జెక్టులు అనేసి నేను రాస్తున్నాను. సో మార్నింగ్ అయితే 7 లోపే అండి, అసలు 5:30కే నైట్ నుంచే టెన్షన్ పడుతున్నాను. ఎందుకంటే సో నాకు అది వచ్చేసి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటే సెంటర్ వచ్చేసి మేము ఉండేది మణికొండలో అయితే ఈ చివర మేము ఉంటే అటు హైదరాబాద్ అటు సైడ్ చివర రంగారెడ్డి డిస్టిక్ అన్నమాచార్య కాలేజ్ అండి. అది బాటసింగారం రామోజీ ఫిలిం సైడ్ పడింది. ఇంకా మేము అసలు ఎలా వెళ్ళాలి, ఎక్కడ కాలేజ్ అని నైట్ అంతా టెన్షన్ పడడమే సరిపోయింది నాకు, నిద్ర కూడా సరిగా పట్టలేదు. ఇంకా 5కే లేసేసి ఇంట్లో తొందర తొందరగా అన్నం కొంచెం వండుకొని బాయిల్డ్ ఎగ్స్ చేసుకొని కొంచెం ఎగ్ రైస్ లాగా కలుపుకున్నానండి. ఇంకా తర్వాత మళ్ళీ మా పాపకి స్నానం పోయించుకొని బ్రష్ చేసి అంత పొద్దు పొద్దున్నే, అండ్ మేము కూడా ఇంట్లో ఇంకా బ్రష్లు చేసి స్నానాలు చేసి రెడీ అయ్యి ఇంకా మేము వెళ్ళేసరికి 9 అయింది. కారు మా హస్బెండ్కి ఎలాగో సండే హాలిడే కాబట్టి ఇంకా కారు ఉండటం మంచిదైంది. అక్కడి వరకు నేను బస్సులు పట్టుకొని పిల్లల్ని వేసుకొని మళ్ళీ వీళ్ళు వెళ్ళాలన్నా ఇబ్బంది అయ్యేదే. సో వెళ్ళాక మార్నింగ్ షిఫ్ట్ అయితే ఎగ్జామ్ జనరల్ the GS paper రాశానండి. ఇంకా జిఎస్ పేపర్ అయితే కొంచెం టఫ్గానే ఉంది, కొంచెం అక్కడక్కడ బిట్స్ ఈజీగా అనిపించినాయి. కొంచెం రెగ్యులర్గా పేపర్ చదివి మంచిగా జనరల్ నాలెడ్జ్ బిట్స్ గెయిన్ చేసే వాళ్ళకైతే కొంచెం బాగుంటుంది. కానీ నేను ఇంట్లో పని చేసుకోవడమే సరిపోతుంది. ఏదో ఇంట్లో ఉన్న 4 బుక్స్ మాత్రం చదువుతున్నాను ఈ గ్రూప్స్ కోసం. కొంచెం అంటే మరీ అంత ఈజీగా లేదు, అంత టఫ్గా కూడా ఏమి అనిపించలేదు. ఎప్పుడు రాసే ఎగ్జామ్స్ కంటే కొంచెం బెటర్గానే అనిపించింది, అంటే కొంచెం ఇంకా ఉన్నాయన్నమాట. తర్వాత ఒక ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఇంకా మేము అక్కడే కాలేజ్ దగ్గర లంచ్ చేసామన్నమాట. ఇంట్లో నుండి తెచ్చుకున్నదే అక్కడ నలుగురం కూడా తినేసాము. ఇంకా ఎగ్జామ్ అయితే 12:30కి అయిపోయింది, 12:30కి అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జాము 3కి ఉంది, అంటే 2:30 వరకు టైం ఉంది. సో ఈ 2:30లో ఒక మేము తినేసి కొద్దిసేపు అట్లా కూర్చున్నాం అనమాట. చూడండి అన్ని కార్లే ఆగినాయి. ఒకప్పుడు ఎగ్జామ్ సెంటర్స్ దగ్గర జనాలే ఉండేటోళ్ళు కాదు, ఇప్పుడైతే బైకులు కూడా ఎక్కువ ఉండేవి కావు, ఇప్పుడైతే అన్ని కార్లే ఉంటున్నాయి అన్నమాట. అంత అప్డేటెడ్ అయింది.
ఇంకా నేను మా పాపకు కూడా కాస్త తినిపించాను అనమాట. ఇంక తను కూర్చోవాలి లేదు కాబట్టి మేము ట్రోలర్ కూడా ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్లాల్సి వస్తుంది. నా ట్రోలర్ బాగలేదు, తను ఎక్కువసేపు కూర్చోలేకపోతుంది కూడా అందులో, మళ్ళీ కొత్తది తీసుకోవాలి. మా హస్బెండ్ అయితే ఇక జామకాయలు అవి ఇవి కూడా వేసుకొచ్చుకున్నాడు, స్నాక్స్ లాగా తింటానికి పనికి వస్తాయని. ఇంకా అవి కట్ చేసుకొని నిమ్మలంగా కూర్చొని జామకాయలు అవి ఇవి తింటుంటే మళ్ళీ నాకు ఇంకా 1 అవర్ టైం ఉంది కదా అనేసి ఇంకా పాలిటీ ఉంటుంది కదా అండి, అది కొంచెం చూసుకున్నాను అనమాట. ఎందుకో మనం లాస్ట్ మినిట్లో చూసుకునే బిట్స్ కొన్ని కలుస్తాయి అసలు. సో అందుకోసం అనేసి నేను చూసుకున్నాను. ఆ తర్వాత ఇంకా 2:30 అయింది. ఎగ్జామ్ సెంటర్లోకి నేను మళ్ళీ లోపలికి వెళ్ళాను అనమాట. ఇక నేను ఎగ్జామ్ రాసేదాకా వీళ్ళు మళ్ళీ అక్కడే కూర్చొని ఏం టైం పాస్ అవుతుందిలే అనేసి మా హస్బెండ్ మా పిల్లలు వచ్చేసి పోచంపల్లి పక్కనే ఉందండి, ఒక 2 కిలోమీటర్ డిస్టెన్స్లో. సో అందుకోసం అనేసి వాళ్ళు అక్కడ అన్నీ ఉంటాయంట చూసొద్దాం అనేసి వెళ్ళారు. సో వెళ్తున్నారనమాట, వెళ్ళారు. నేనైతే ఎగ్జామ్ హాల్లో ఉన్నాను, మరి వీళ్ళు వెళ్ళి ఏమేమి చూసారో నాకైతే తెలీదు. సో వీడియోస్ అయితే కొంచెం తీసుకొని వస్తే అవి మాత్రమే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పోచంపల్లిలో వచ్చేసి ఇక్కత్ శారీస్ చాలా ఉంటాయి కదా, అది మనకి భౌగోళిక సూచి కూడా ఇవ్వబడింది. వెదిరే రామచంద్రారెడ్డి అనేది ఒక 100 ఎకరాలు భూదానోద్యమం కింద ఈ విలేజ్కి దానం చేసినట్లు నాకైతే చదివిన బుక్స్లలో తెలుసు. ఇంక ఈ పోచంపల్లి గురించి ఎక్కువ తెలియదు. ఇక్కడైతే అన్ని ఇక్కత్ జరీ శారీసు మంచిగా బాగుంటాయి అని తెలుసు, ఇంకా ఎప్పుడు చూడలేదు కూడా. సో వీళ్ళైతే వెళ్ళి చూసారంట, ఆ వీడియోస్ కొన్ని తీశారు, కొన్ని తీయలేదు. సో ఎగ్జామ్ రాసేదాకా వీళ్ళు అట అట అంట మొత్తం తిరిగేసి వచ్చారనమాట. మళ్ళీ నేను ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటకు వచ్చే టైంకి ఎంచక్కా అక్కడే నిల్చొని ఉన్నారు. సో నేనైతే సెకండ్ ఎగ్జామ్ వచ్చేసి హిస్టరీ అండ్ పాలిటీ అండి. సో పర్వాలేదు, ప్రతిసారి ఎగ్జామ్కి నేను సరిగా చదవను అనమాట, అంటే ఏదో అట్లా అట్లా వెళ్ళిపోతుంటాను. బట్ ఈ ఎగ్జామ్కి ఏంటంటే కాస్త కొంచెం చూసుకున్నాను, చదివాను. దొరికిన హాఫ్ అన్ అవర్ గంట టైం అయినా కొద్దిగా అట్లా చూసుకొని చదువుకున్నాను. ఎందుకంటే ఇంట్లో నాకు ఇంటి పనులతో పాటు మళ్ళీ మా పాప గురించి తెలుసు కదండి, మా పాపకు అన్నీ చేయాలి నేను. తినిపించడానికే ఒక గంట పడుతుంది ఆమెకి, అట్లా 3 టైమ్స్ తినిపించాలి, తన పనులన్నీ చేయాలి మళ్ళీ. ఇంకా నాకు ఆ ఇంట్లో పనులు చేసేసరికి అసలు టైం ఉండదు, ఓపిక ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా అంతసేపు కూర్చొని చదవలేము మనం, బ్యాక్ పెయిన్ వస్తుంది. అందుకనే నేను ఎక్కువసేపు కూడా చదవేదాన్ని కాదు. కాకపోతే నాకు ఎప్పుడూ ఒకటి ఉంటుంది, ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ చదివితే మంచిగా వస్తాయి కదా, చదవకనే రావట్లేదు అని అనిపిస్తుంటుంది. ఒక్కసారి మనం మంచిగా గట్టిగా కష్టపడితే మళ్ళీ లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు కదా అని ఎప్పుడు మనసులో ఉంటుంది.
ఇంకా అందుకోసం అనేసి నేను ఏదో అట్లా ప్రిపేర్ అయినా. అయితే హిస్టరీ అండ్ పాలిటీ పేపర్ అయితే కొంచెం చాలా ఈజీగా వచ్చినట్టు అనిపించింది. చాలా అంటే నాకే ఈజీగా అనిపించింది. అంటే ఇంకా కోచింగ్లు తీసుకున్న వాళ్ళు, బాగా చదివిన వాళ్ళు, ఇంట్లో కూర్చొని చదువు కోసమే టైం స్పెండ్ చేసిన వాళ్ళకి ఇంకెంత బాగా వచ్చి ఉంటుందో. నాకైతే కొంచెం క్వశ్చన్స్ చూసినప్పుడు చదివినవి వచ్చినాయి కొన్ని చాలా వరకు అయితే అనిపించింది. నేను కొత్తగా బుక్స్ కూడా ఏం కొనుక్కోలేదు అసలు. గ్రూప్ 2కి సపరేట్ బుక్స్ ఉంటాయని కానీ, గ్రూప్ 3కి సపరేట్ ఉంటాయని కానీ నేను అవేం చూడలే. మెయిన్ కొన్ని బుక్స్ ఉంటే గ్రూప్ 4 ఎగ్జామ్ రాసినప్పుడు కొన్ని బుక్స్ కొనుక్కున్నాను. సేమ్ సిలబస్ అదే ఉంటుంది కదా ప్రతి దాంట్లో అనేసి నేను అవే కొంచెం ప్రిపేర్ అయ్యాను. పేపర్ అయితే బాగానే అనిపించింది నాకు. ఎగ్జామ్ రాసిన సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది నాకు. ఎప్పుడు వస్తుందా అంటే వస్తుందా రాదా అన్నది తర్వాత సంగతి, మనం కూడా రాయగలుగుతున్నాం అనేది కొంచెం. ఆ గ్రూప్ 4లో నాకు 2 పేపర్లు కలిసి 110 మార్కులు వచ్చాయి. ఇంకా అసలు గ్రూప్ 4 ఎగ్జామ్ బిఫోర్ 1 మంత్ నేనేం ప్రిపేర్ అవ్వలే, అంతకుముందు ప్రిపేర్ అయ్యాను కానీ కొద్దిగా. సో అందుకనే ఆ మిస్టేక్ ఇప్పుడు చేయొద్దనేసి ఎగ్జామ్ ముందు దాకా కూడా కొంచెం చదివాను అనమాట. మధ్యలో పోస్ట్పోన్ అవ్వకముందు కొంచెం బాగానే చదివి పోస్ట్పోన్ అయిన తర్వాత వదిలేసిన. మళ్ళీ ఆ తర్వాత ఒక 30 డేస్ ఇంకా 20 డేస్ ఉందనంగా నుంచి కొంచెం అట్లా చదివిన అనమాట. సో మనం ఏం చదవకుండానే మనం 110 మార్కులు అట్లా గెయిన్ చేసామంటే మనం ఇంకా కాస్త కష్టపడితే వస్తాయి కదా అని నా మైండ్లో అనిపించింది. సో అండ్ ఇది కూడా తెలుగు మీడియంలో ఉంటాయి పేపర్స్. ఎగ్జామ్ రాయడం కొంచెం ఈజీగా అనిపిస్తుంది మనం అర్థం చేసుకోవడానికి, ఎందుకంటే చదివింది తెలుగు మీడియంలోనే కాబట్టి. సో ఇది కొంచెం బాగుంటున్నాయి గ్రూప్ ఎగ్జామ్స్ ఇట్లా వస్తే మంచిగా ఉంటుందని అనేసి నేను అప్లై చేస్తున్నా, రాస్తున్నా. గ్రూప్ 2 అయితే రాశాను పాలిటీ అండ్ హిస్టరీ. ఆ తర్వాత రేపైతే తెల్లారే నాకు ఎకానమీ పేపర్ ఉంది, ఇంకా దాని గురించి అయితే జీరో నాలెడ్జ్, కానీ అది కూడా చాలా బాగా వచ్చింది అనిపించింది. చదవని నాకే కొంచెం పర్వాలేదు అనిపించింది. ఈ పేపర్ ఎలా ఉంటుందా అని కూడా నాకు తెలిసిందనమాట కొంచెం. ఇక నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది కాబట్టి దానికి ఇంకాస్త కొంచెం చూసుకుంటే మంచిగా ఉంటుంది చదివితే. ఏమో ఎవరిది ఎక్కడ ఎలా రాసిపెట్టిందో తెలియదు కదా, మనం కష్టపడింది అయితే ఏది రాదు, కష్టపడకుండా వచ్చేది ఏది కూడా మన చేతిలో ఉండదు. సో అందుకోసం అనేసి మన వంతు ప్రయత్నం మనమైతే చెయ్యాలి కదా. ఇంకా మన తలరాత ఇలాగే ఉందని ఎన్ని రోజులు అని ఏడ్చుకుంటూ కూర్చుంటాం. సో ప్రయత్నం అయితే చేస్తే తప్పులేదు కదా అనేసి నేనైతే రాస్తున్నాను. కానీ నాకున్న ఒకటే ఒక బాధ ఏంటంటే పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఎవరు లేరు ఇలా ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు. నేనైతే ఎకానమీ పేపర్ రాయడానికి నెక్స్ట్ డే రోజు వెళ్ళినప్పుడు మా బాబుని మా పాపని ఇంట్లోనే ఉంచి వెళ్ళాను. వాళ్ళిద్దరే డోర్ వేసుకొని పాపం టీవీ పెట్టుకొని, నేను మార్నింగ్ 7 o'clock ఇంట్లో నుంచి వెళ్తే మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు.
మార్నింగ్ నేను 7కి ఇంట్లో నుంచి బయటకు వెళ్తే మళ్ళీ ఈవినింగ్ 3:30 అయింది వచ్చేసరికి. ఇంకా మా పాప గురించి తెలుసు కదా, తను కూర్చోవడం నిలవడం కూడా రాని పాపని చైర్లో కూర్చోబెట్టి వెళ్ళినా ఒక గంట సేపు అట్లా వాడే తినిపించి మళ్ళీ మంచంలో పడుకోబెట్టి ఇంకా టీవీ ఆన్ చేసి పెట్టి ఇద్దరు టీవీ చూసుకుంటున్నారు. ఎవరు కూడా లేరు ఇక్కడ చూసుకోవడానికి. ప్రత్యేకంగా నాకు ఎగ్జామ్ ఉంది రండి అన్నా కూడా ఇంటి దగ్గర వాళ్ళు రారు. మీరు చదివిన వరకు చాలులే, మీకు వస్తాయా జాబులు అన్నట్టు చూస్తారు. అందుకే ఎవరి హెల్ప్ తీసుకోవాలని నాకు అనిపించలేదు. మా బాబు కొంచెం పెద్దోడైంది కాబట్టి వాడే చూసుకుంటాడులే. ఆమె కూడా ఏం చిరాకు పెట్టదు మా పాప. టీవీ ఉంటే చాలు, తను ఎవరిని ఇబ్బంది పెట్టదు. తన పని తను అంటే తను చూసుకుంటూ ఉంటుంది. తను ముందు రోజు ఎగ్జామ్ మాతో పాటు వచ్చినప్పుడే తను ఎక్కువ అంటే కష్టంగా అనిపించింది అనుకుంటా దానికి బయట తిరగడం. ఇంట్లో ఉన్నప్పుడే హాయిగా ఉంటుంది మంచిగా. నేను తెల్లారే ఎగ్జామ్ రాసి 3:30కి ఇంటికి వెళ్ళినప్పుడు మంచిగా మంచిగా మాట్లాడుతుంది. అంటే మేము ముందు రోజు వెళ్ళినప్పుడు అలసిపోయినట్టుంది బాగా పాపం తిరిగి. ఇంకా నెక్స్ట్ డే రోజు అందుకే నువ్వే వెళ్ళు మమ్మీ నేను రాను అనేసి అన్నది. ఇద్దరు ఇంట్లో బాగానే ఉన్నారు, ఏ సపోర్ట్ లేకున్నా కానీ ఇంకా ఇంతే కష్టంగా ఉంటుంది, తప్పదు. మన లైఫ్లు మనవి, ఎవరు వచ్చి హెల్ప్ చేయరు, మనకు మనమే చేసుకోవాలి. అండ్ ఇలాంటి సిచ్యువేషన్స్ చూసినప్పుడే మనకి ఎగ్జామ్స్ రాయాలి, జాబ్స్ తెచ్చుకోవాలి అన్న ఫీలింగ్ ఇంకా ఎక్కువ అనిపిస్తుంటుంది. నాకైతే అంతే, ఇంట్లో సిచ్యువేషన్స్ చూసినప్పుడే అయితే ఏంది దొరికితే కష్టం ఇంకా ఎక్కువ పడాలి అనేసి అనిపిస్తుంది. కానీ హెల్త్ సపోర్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం కష్టపడాలనుకుంటాం కానీ దానికి తగినట్టు మనకి హెల్త్ సపోర్టివ్గా ఉండదు. ఇంక మా పాపే మంచిగా లేదు, మళ్ళీ నా హెల్త్ డిస్టర్బ్ అయిందంటే ఇంక తనని చూసుకోవడానికి ఇంకా దారుణం అయింది పరిస్థితి. ఇప్పటికే తనకు మోయడానికి కష్టమైపోతుంది, ఇంకా హెల్త్ కూడా చక్కగా చూసుకోలేకపోతే నేను తర్వాత ఇంకా దారుణంగా ఉంటుందనేసి ఏదో అట్లా ఎక్కువసేపు చదవలేక కొంచెం చదువుకున్నాను అనమాట. వీళ్ళైతే ఈ చీరలు ఇవి ఏం చూడలేదు, మరి చూడటానికైతే వెళ్ళారు. ఆ పార్కులు ఉంటే ఆ పార్కులలో తిరిగేసి వచ్చారు. ఉంటే వీడియోస్ తీసుకొని రమ్మన్నాను కానీ మరి ఏమో ప్రతి ఇంటికి ఒక షాప్ ఉంది అది ఇది అని చెప్పారులే కానీ ఏమో చూడలేదనుకుంటా. పార్కుల్లో అయితే ఒక 2 పార్కులు తిరిగేసినట్టున్నారు. ఆ తర్వాత ఎగ్జామ్ అయిపోయేసరికి 5 అయింది, 5:30 అయింది, 3 to 5:30. వెంటనే మేము బయలుదేరినాం అనమాట. అక్కడ నుంచి ఎల్బీ నగర్ రావడానికి మాకు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. ఇంకా బాగా తలనొప్పి, అసలు తలనొప్పి లేస్తుంటే మేము అక్కడ ఆగి చాయ్ తాగామన్నమాట. ఇదండి ఫ్రెండ్స్ vlog. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.